ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాఖ మాత్యులుగా జనసేన అధినేత శ్రీ pawan kalyan గారు పదవీ బాధ్యతలను స్వీకరించడం జరిగింది. ఆంధ్ర ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన మహత్తరమైన క్షణం ఇది. ఎందుకంటే నేటి రాజకీయాల్లో స్వలాభాపేక్ష లేకుండా, స్వార్థ పరమైన ఆలోచన లేకుండా, సమాజం గురించి ఆలోచించి, సమాజం గురించి తపన పడి ప్రజాహితంగా కోరుకునే ప్రజాహితాన్ని కోరుకునే ఏకైక నాయకుడు pawan kalyan గారు. అందుకే ఇవాళ ఇరవై ఒక్క సీట్లో జనసేనని నిలబడింది శాసనసభలో, అలాగే రెండు సీట్లు పార్లమెంటు కేటాయించడం జరిగింది. మొత్తం ఇరవై ఒక్క సీట్లు, రెండు పార్లమెంట్ సీట్లు కూడా అత్యధికమైన మెజార్టీతో గెలిపించిన ఘనత ఆంధ్ర ప్రజలది. దానికి కారణం అంటే pawan kalyan గారి వ్యక్తిత్వం అని చెప్పి అన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తి ఇవాళ ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయో మీరందరూ కూడా గమనించాలి. ఏదో చాలామంది రకరకాల శాఖలు కోరుకుంటారు. ఆయన కోరుకున్న శాఖ ఏంటి? పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి. ఎందుకంటే దేశానికి పట్టుబొమ్మలు గ్రామాలు అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మహాత్మా గాంధీ గారి గ్రామ స్వరాజ్యం కావాలని చెప్పి తప్పించారు ఆయన. కానీ గత ఐదు సంవత్సరాలుగా గ్రామ సేవలను పూర్తిగా నిర్లక్ష్యం చేయటం జరిగింది. ఎక్కడా కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగిన పరిస్థితి లేదు. రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోయిన పరిస్థితి మీరు చూశారు. ఏ గ్రామానికి వెళ్ళాలన్నా కూడా ఇవాళ చాలా కష్టతరమైన పరిస్థితి ఏర్పడింది. ఆ గ్రామాలకు పిల్లల్ని ఇవ్వటానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. దాంతోపాటు ప్రతి గ్రామంలో కూడా తాగునీటి సమస్య చెప్పరాని విధంగా ఉంది. ఇన్ని సమస్యల మధ్య అన్నీ కూడా గమనించిన వ్యక్తి గమనించి ఇవాళ మళ్ళా గ్రామాలకు ఒక పునరుజ్జీవనం తేవాలి, గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుందని చెప్పిన ఆలోచనతో వారు ఈ రోజున పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులుగా వారు పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా కొద్ది రోజులు మీరు చూడండి, మళ్ళా గ్రామాల్లో నివసించే ప్రజలందరూ కూడా తల ఎత్తుకుని జీవించేలాగా, కష్టాల కడల నుంచి బయటపడేలాగా తప్పనిసరిగా pawan kalyan గారు చేస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. దాంతోపాటు పర్యావరణ అటవీ శాఖను కూడా వారు తీసుకోవటం జరిగింది. ఎందుకంటే పర్యావరణ పరంగా చాలా ముప్పు మనకి పొంచి ఉంది, దాన్ని ఎవరో గమనించట్లేదు. వాళ్ళ నదులన్నీ కూడా ఇవాళ ఇసుక అక్రమ రవాణాతో ఏ విధంగా కోటానుకో వందల కోట్ల రూపాయలు గడించారో మనందరికీ కూడా కళ్ళ ముందు చూసాం. చట్టాలు, వోల్టా చట్టం కానీ అన్ని చట్టాలు కూడా ఇవాళ పక్కన పెట్టేసిన పరిస్థితి వచ్చింది. చివరికి సిఆర్జెడ్ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో కూడా వాళ్ళ విచ్చలవిడిగా వాళ్ళు తవ్వకాలు చేశారు. ఇది పర్యావరణ పరంగా చాలా ముప్పు చేకూరుస్తుందని చెప్పని పర్యావరణవేత్తలు ఘోషిస్తున్న పరిస్థితి వచ్చింది. అంటే నదుల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యతను గురించి మొదటి నుంచి కూడా pawan kalyan గారు చెప్తూ వచ్చారు. అందుకు మన నుడి మన నది అని చెప్పిన ఒక కార్యక్రమం కూడా ఆయన చేపట్టి రాష్ట్రం అంతా కూడా తిరగటం జరిగింది. అంచేత పర్యావరణం అంటే ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలను చైతన్యం చేసి పర్యావరణాన్ని కాపాడి భవిష్యత్ తరాలు బాగుండాలని చెప్పి ఆలోచన గల నాయకుడు pawan kalyan గారు. అంచేత ఆయన ఈ పదవిని కూడా ఆయన తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో కూడా ఆయన తప్పనిసరిగా సఫలీకృతులు అవుతాడు. యువతరాన్ని ఆయన చైతన్యపరుస్తాడు.